హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈరోజు మన కిచెన్లో పాలకూర పప్పుని చాలా రుచిగా చూపించబోతున్నానండి. పాలకూర పప్పుని ఇలా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. రుచికి రుచికి, ఆరోగ్యానికి ఆరోగ్యం. చాలామంది పప్పు తింటే గ్యాస్ వస్తుందని భయపడుతూ ఉంటారు. ఈ స్టైల్లో చేయండి, గ్యాస్ అనేది అస్సలు రాదు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో పాలకూర పప్పుని చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. మరి పాలకూర పప్పు చాలా టేస్టీగా హెల్తీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను పప్పు చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు కందిపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయిస్తే గ్యాస్ ట్రబుల్ అస్సలు రాదండి. ఇలా వేయించుకోవడం వల్ల పప్పు అనేది చాలా రుచిగా ఉంటుంది. పప్పు ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఈ టిప్ని అస్సలు మర్చిపోవద్దు. చూసారా, ఎరుపు రంగులోకి వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టాలి. ఇప్పుడు అరగంట పాటు నానబెట్టుకున్న కందిపప్పుని తీసుకొని కుక్కర్లో వేసుకోండి. ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ అయితే సరిపోతుంది. టూ కప్స్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్, రెండు వెల్లుల్లి రెమ్మలు, ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకొని ఒకసారి కలపండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ని గాలి నార్మల్గా పోయిన తర్వాత మూత తీసేసి చూస్తే పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు పప్పుని పప్పు కవ్వంతో మెదుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోనే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోండి. ఒకసారి కలిపి ఇందులో కొంచెం సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి ద్వారగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే పొడవుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసి ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే నాలుగు వెల్లుల్లి రెమ్మలు దంచి వేసుకోండి. ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒక నిమిషం వేయించుకోండి. ఇందులోనే చిటికెడు ఇంగువ వేసి మళ్ళీ ఒక నిమిషం వేయించుకోండి. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్న రెండు టమాటాలను వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి టమాటా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి.
చూశారు కదా, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక పాలకూర కట్ట వేసి మిక్స్ చేయండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, పాలకూర ఉడికింది. ఇందులో రుచికి సరిపడా కారం వేసుకొని ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పుని వేసుకొని మిక్స్ చేసుకోండి. అలాగే ఇందులో మీ పులుపుకి తగ్గట్టు చింతపండు జ్యూస్ని పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానపెట్టి జ్యూస్ని వేస్తున్నాను. చింతపండు రసం వేసుకొని ఒకసారి కలపండి. ఇప్పుడు కొంచెం వాటర్ని పోసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి రుచి చూసి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. పప్పు ఉడికాక సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే అండి. ఒకసారి ఈ స్టైల్లో చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. సో అప్పుడు మేము ఎప్పుడు అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది ముందుగా మీకు వస్తాయి. Thanks for watching.